హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పుట్టకొక్కులకు వచ్చినాం. ఈ పుట్టగొడుగులు అయితే ఇక్కడ వీకుతున్నాం. ఇవైతే చాలా లోపలికి వస్తే కానీ దొరకలేదు, కానీ ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఈరోజు మేము తినాలని మస్తు కోరిక, మార్కెట్లో కూడా దొరకలేదు, కానీ ఇప్పుడు దొరికి దొరికినందుకైతే హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇవి తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇవి డీమార్ట్లో బయట దొరికే హైబ్రిడ్ కాదు, న్యాచురల్ చెట్లల్లో దొరికే ఫుడ్. ఇది mushrooms అంటారు తెలుగులో, పుట్టగొడుగులు అంటారు. ఇవైతే పుట్ట దగ్గరలో ఉంటాయి వర్షం పడ్డప్పుడు. సంవత్సరానికి ఒక రెండు నెలలు మాత్రమే దొరుకుతాయి. ఈ టైంలో తినాలి, ఈ జూలైలో. ఇప్పుడైతే మా ఫ్రెండ్స్తో వచ్చినాం. నాకు కూడా అంతేం తెలియదు కానీ వీళ్ళే తీస్తున్నారు. ఇక నాకు మీ అందరు చూపెట్టాలన్న కోరిక మేరకు ఏదో కొంచెం చూపెడుతున్నా. ఇది ఈ ఆనందం మీతో పంచుకుందామని. ఇలా కట్ చేసుకొని మళ్ళీ కర్రీ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన విధానం ఏం లేదు. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మంచి శుభ్రంగా కడిగి అల్లం, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని పోనీకి వేసుకొని సేమ్ టమాటా కోసి కర్రీలా చేసుకుంటే అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్. మరి మీరు కూడా దగ్గరలో ఏడున్నా దొరికితే విలేజ్లో ఖచ్చితంగా తినండి ఫ్రెండ్స్, చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. మిస్ కావద్దు అనుకుంటున్నా. మీ దగ్గరలో ఎవరైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. దగ్గరలో ఉంటే నాకు ఉంటే మీకు పంపిస్తా ఫ్రెండ్స్. ఈ నెలలో ఎవరెవరు తిన్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి. ఇంకోటి విలేజ్ కితకితల ఛానల్ కూడా ఉంది, సెర్చింగ్ చేసి అందులో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. Please support. Bye friends. మీకు నచ్చితే ఈ వంట ఎలా చేయాలో మీకు తెలిస్తే నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యం, మీకు తెలిస్తే ఏదైనా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి, మన ప్రేక్షకులకు కూడా తెలియజేయండి. మరి కొంచెం టైం ఇస్తే మీరు లైక్ చేస్తే, సపోర్ట్ చేస్తే మన వంట విధానం కూడా చేసి చూపెడదాం అనుకుంటున్నాం. మరి మన విలేజ్ కితకితల్లో ఛానల్లో కూడా కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఉన్నాయి. అందులో.